Hi friends, welcome back our channel Rythu Vedhika. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ని ప్రెస్ చేయండి. ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. వివరాల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం నుండి రైతుల కోసం మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే పశువులను పెంచే కార్యక్రమంలో రైతుకు సహాయం చేస్తున్న వాటిని ఒక ప్రత్యేకమైన పథకం ద్వారా ఆదుకోవాలని కేంద్ర పశు షెడ్ అనే పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇందులో రైతులకు తమ సొంత భూమిలో పశువులను ఉంచే విధంగా ఒక నివాసయోగ్యమైన షెడ్ను నిర్మించేందుకు దాదాపు 1,00,000 రూపాయల చొప్పున ఉచిత నిధులు అయితే ఇవ్వడం జరుగుతుంది. దీనికోసం రైతుల దగ్గర సొంత భూమి అనగా 2 నుంచి 3 గుంటలు ఉన్నవారికి తక్షణ సహాయం కింద పశువుల కోసం నిర్మించే షెడ్డుకు 90% సబ్సిడీ కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వనున్నట్లు సమాచారం. దీని ద్వారా ఎండాకాలంలో, వానాకాలంలో, చలికాలంలో పశువులు వాటి బాధ నుండి విముక్తి పొందడానికి షెడ్ ద్వారా వాటిని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఇది తీసుకురావడం జరిగింది. ఇందువల్ల దాదాపు 10 లక్షల పశువులకు దీని ద్వారా నివాసయోగ్యంగా ఉండేందుకు పశు నిర్మాణం చేపట్టవచ్చని వారు వెల్లడించడం జరిగింది. తద్వారా రైతులు సొంత భూమి కలిగి ఉన్న వారు వెంటనే దీని యొక్క పథకం గురించి వివరాలు తెలుసుకొని వారు పశు నివాసయోగ్యంగా షెడ్ను నిర్మించుకొని కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న దాదాపు 1,00,000 రూపాయల నిధులను పొందాలని వారు వెల్లడించడం జరిగింది. 2 నుంచి 3 గుంటలు మధ్య ఏ రైతు అయినా పశువుల కోసం షెడ్ నిర్మించినట్లు అయితే 1,00,000 రూపాయల సహాయతం తక్షణం అందించబడుతుంది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.